హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. మీలో ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టిన వీడియోలన్నీ ముందుగా మీరే చూసేయచ్చు. చూసారండి కలుపు ఎంత బాగుందో కదా, చాలా చక్కగా పూసిందండి, వైట్ కలరు. ఈరోజైతే మన మొక్కలకి ఒక్క పైసా ఖర్చు లేకుండా ఈజీగా మనం ఇంట్లో చేసుకుని మంచి లిక్విడ్స్ అయితే చూపిస్తానండి. మీరు ఎక్కువ ఖర్చు ఏం పెట్టక్కర్లేదు, బయట ఏం కొనక్కర్లేదు, ఈజీగా ఇంట్లో ఉండే వాటితోటే సూపర్ లిక్విడ్స్ అయితే మనం చేసుకుందాము. ఇది చౌహాన్ క్యూ మెథడ్లో చేసుకునే ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అండి. ఈ జ్యూస్ మనకి చాలా బాగా పనిచేస్తుంది. మొక్కలు చాలా హెల్తీగా పెరిగితే మీరు ఎటువంటి కెమికల్స్ ఏం ఇవ్వక్కర్లేకుండా ఇటువంటి ఆర్గానిక్గా చేసుకునే లిక్విడ్స్ ఇవ్వడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. మీకు దీనిలో ఉండే పొటాషియం, ఫాస్ఫరస్ అన్నీ అందడం వల్ల మీకు మొక్కలు హెల్తీగా పెరగడమే కాకుండా పూత చక్కగా నిలుస్తుందండి. ఆల్రెడీ పూతలో ఉన్నది పూత నిలుస్తుంది, పూత రాని మొక్కలు కొత్తగా పూత వస్తుంది. చాలా హెల్తీగా అన్ని రకాల పోషకాలు అందడం వల్ల చాలా హెల్తీగా పెరుగుతాయండి. ఈ బెల్లం అయితే అండి మొన్న వర్షాలకి కొంచెం కరిగినట్టుగా అయ్యి కొంచెం తడితడిగా అయిపోయిందనమాట. ఇది మామూలు బెల్లం ఉంది, ఇందులో అల్లం బెల్లం అని అది అల్లం మురబ్బ ఏదో అంటారు కదా, బయట కొన్నదండి. అది కూడా కొంచెం తడితడిగా అయిపోవడం వల్ల దీన్ని కూడా నేను ఈ లిక్విడ్ చేయడానికి వాడుకుంటున్నాను. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఇటువంటి బెల్లాలను కూడా మనం వాడుకోవచ్చు అని మీకు తెలియడం కోసం ఇది చూపిస్తున్నాను అనమాట. ఇలా అంటే వాటర్ లేకుండా మన ఊరికే బెల్లం తడిగి ఉప్పు ఒకటి ఇలా బెల్లం ఒకటి కొంచెం వర్షాలు పడ్డప్పుడు కొంచెం తడి తడిగా అవుతాయి కదా, అలాంటివి కూడా మీరు వాడుకోవచ్చు అని చెప్పడం కోసం. అలాగే కార్తీక మాసం అనేటప్పటికి మనకి అరటిపళ్ళు అవి బాగా పూజలకు వాడుతూ ఉంటామండి. ఒకవేళ మనం తిన్న ఆవులకి అది పెట్టినా కూడా చాలా మిగులుతూ ఉంటాయి కదా, డైరెక్ట్గా ఒక అరటిపండు మట్టిని కొంచెం తీసి అందులో పెట్టి మీరు మట్టి కవర్ చేసేసి అలాగా చేసుకోవచ్చు. ఇలా లిక్విడ్ లాగా ఈ చౌహాన్ క్యూ మెథడ్లో లిక్విడ్ చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి, చాలా మంచి రిజల్ట్ ఉంది కాబట్టి మనం చాలా సంవత్సరాల నుంచి ఇది వాడుతున్నామండి. అందుకని చెప్పి కొత్తగా గార్డెనింగ్ చేసే వారికి ఉపయోగపడుతుందని చెప్పి ఇప్పుడు చూపిస్తున్నాను నేను ఏమేం చేసుకుంటున్నాను అనేవి. అరటిపళ్ళు ఇలా బాగా పాడైపోయినాయి కాకుండా కొంచెం బాగా మాగిన అరటిపళ్ళు మీరు చూసారు కదా ఎలా ఉన్నాయో, అటువంటి అరటిపళ్ళు ఇలా ముక్కలుగా చేసుకుని లేకపోతే చేతితో స్మాష్లా చేసో కూడా మీరు ఈ బెల్లంతో కలిపేసుకోవచ్చండి. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి, అంటే బెల్లం ఎంత ఉండదో అరటిపళ్ళు అంతా, కొంచెం బెల్లం ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ కాకుండా చూసుకోండి. అలా వేసేసి బాగా కలిపేసుకోండి. మీరు ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ ఏదైనా గాజు లాంటి వాటి కానీ వాడుకోండి, స్టీల్ లాంటివి కాకుండా. అలాగే ఇలా స్టీల్ స్పూను కాకుండా మీరు ప్లాస్టిక్ది కానీ చెక్కకర్ర కానీ వాడానండి. నేను వీడియోలో తీస్తూ గబాలు తెచ్చుకోలేదు కాబట్టి ఇలా తిప్పేస్తూ చూపిస్తున్నాను కానివ్వండి, మీరు చెక్కదాంతో తిప్పుకోండి దీన్ని. అలాగే దీన్ని బాగా ఒక చేతిలో కెమెరా ఉంది కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను కానీ మీరు క్లాక్ వైజ్గా మీరు తిప్పాలన్నమాట. ఇలా క్లాక్ వైజ్గా మాత్రమే ఉదయం సాయంత్రం ఒక వారం రోజులు ఇలా తిప్పుతూ ఉన్నారనుకుంటే ఒక 15 డేస్కి అలాగా మనం ఈ లిక్విడ్ అనేది చక్కగా రెడీ అవుతుంది. అంటే వారాన్ని తర్వాత కూడా మీరు వాడుకోవచ్చు, కానీ ఒక 15 డేస్కి బాగుంటుంది అన్నమాట.
ఇలా వేసుకుని లీటర్కి ఒక 5 ml అలాగా 2 నుంచి 5 ml అలా మీరు వేసుకుని మొక్కలకి ఇచ్చుకోండి. అంటే కొంచెం ఎక్కువ అయిందనుకోండి ఏమీ కాదు, మొక్కలేం చనిపోవు, కానీ ఆకులు కొంచెం పండినట్టుగా అవుతాయి. కాబట్టి మీ మొక్క సైజుని బట్టి దాని ఏజ్ని బట్టి 2 నుంచి 5 ml liquid litre నీటి కలిపి ఇచ్చుకోండి. అలాగే ఈ తొక్కలను ఏం చేస్తాం, తొక్కలను వేస్ట్గా పడేయం కదా మనం, దేన్ని పడేయం కదా మొక్కల విషయంలో. దీన్ని చక్కగా ఎండపెట్టి పౌడర్ చేసుకుంటాను కొన్ని తొక్కల్ని. అలాగే ఇంతకుముందు కొన్ని తొక్కల్ని నేను లిక్విడ్గా కూడా చేసుకుంటున్నానండి. బనానా పీల్ లిక్విడ్ అంటారు దీన్ని. దీన్ని వాటర్లో వేసేసి 1-2 రోజులు మీరు అలా వదిలేసి తర్వాత మీరు ఈ లిక్విడ్ని చక్కగా మొక్కలకి మామూలు మనం పోసే నీటిలో, అంటే కొంచెం అటు ఇటు అయినా ఏం పర్వాలేదండి ఈ లిక్విడ్, ఒక బకెట్ నీటిలో ఈ లిక్విడ్ అంతా వేసేసుకుని చక్కగా మొక్కలకి మొక్క మొదట్లోనే ఇచ్చుకోవచ్చు, మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల కూడా పొటాషియం అనేది అందుతుంది, మీకు చక్కగా పూతపింది అయితే నిలుస్తుంది అనమాట. అలాగ అరటిపండుతోటి మనం 3 రకాల లిక్విడ్లు అయితే వచ్చేస్తాయండి. ఇక్కడ 3 రకాల ఫెర్టిలైజర్స్ అయితే వచ్చేస్తాయి, లిక్విడ్ ఫామ్లోను, పౌడర్ ఫామ్లోను. అలాగే ఆనియన్స్ అండి, మనం రోజు వంటలకి ఖచ్చితంగా ఉల్లిపాయలు వాడుతూ ఉంటాం కాబట్టి ఉల్లిపాయలన్నీ నేను ఒక డబ్బాకి స్టోర్ చేసుకున్నాను అనమాట. దీంతో కూడా లిక్విడ్ తయారు చేద్దామని. అలాగే దీనిలో నేను వెల్లుల్లి పొట్టు కూడా వేసానండి. అలాగే అల్లం తురుము పై తోలు తీస్తాం కదా, దాన్ని కూడా వేసుకోవచ్చు మీరు చక్కగా. ఇలాగ దీన్ని ఒక డబ్బాలో వేసేసుకుని ఇది ములిగే వరకు వాటర్ వేసేసి ఈ లిక్విడ్ని కూడా మీరు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు అండి. దీనిలో ఉండే ఫాస్ఫరస్ అవన్నీ మొక్కకు అంది చక్కగా మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. అలాగే మన ఈ లిక్విడ్స్ ఇవ్వడం వల్ల మట్టిలో మైక్రోబ్స్ కూడా డెవలప్ అవుతాయండి. ఈ chowhanqmethodలో చేసిన లిక్విడ్స్ వల్ల మీకు మట్టి గుల్లగా మారుతుంది, గట్టిగా అయిపోకుండా గుల్లగా మారుతుంది మట్టి. అప్పుడు వేర్లకి గాలి నీరు అది చక్కగా అంది మనకి హెల్తీగా పెరుగుతాయి అన్నమాట మొక్కలు. ఈ లిక్విడ్ మీరు ఈ ఆనియన్ పీల్స్ లిక్విడ్ అయితే గనక గులాబీ మొక్కలకి, మందార మొక్కలకి, అలాగే కనకాంబరం మొక్కలకి ఇచ్చి చూడండి అసలు ఎంత బాగా పువ్వులు పూస్తాయో. కనకాంబరాలు అయితే మంచి కలర్తో కూడా పూస్తాయండి. అలాగే మనం చెప్పాం కదా ఏది వేస్ట్ చేయం కాబట్టి ఇది బీట్రూట్ అండి. బీట్రూట్ తీసుకొచ్చి వాడలేదు, అది బయట అలా వదిలేస్తే అలా వడిలినట్టుగా అయిపోయింది. దీన్ని మాత్రం పడేయడం ఎందుకని చెప్పేసి ఎలాగ కంపోస్ట్లో వేసుకోవచ్చు, కానీ దీంతో కూడా మనం లిక్విడ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి కొంచెం గట్టిగా ఉందండి, లేదా పేస్ట్ చేసేసి లిక్విడ్ చేసుకోవచ్చు వెంటనే. ఇది బాగా వడిలి గట్టిగా ఉంది, మిక్సీలో అంత తొందరగా నాలగదు కాబట్టి నేను వాటర్ వేసి నానబెట్టేస్తున్నాను. తర్వాత ఈ ముక్కలను అయితే మనం కంపోస్ట్లోనే వేసేసుకోవచ్చు, లేదా దాన్ని మళ్ళీ పేస్ట్ చేసి కూడా మనం లిక్విడ్లా చేసి వాడుకోవచ్చు. ఇలా వేసి నానబెట్టేసానండి. అలాగే ఇన్ని రకాల లిక్విడ్లు చూసారు కదా, మీరు ఏమన్నా ఇందులో ఖర్చు ఉందో చూడండి, అస్సలు పైసా ఖర్చు లేదు, బయట వేస్ట్గా పడేయకుండా. అలాగే కంపోస్ట్లో ఎలాగ మనం వేస్ట్గా మొక్కలు పెంచుకోవడం ఎలాగ పడేయమనుకోండి, కంపోస్ట్లో వేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇచ్చే, అంటే కంపోస్ట్ తయారవడానికి టైం పడుతుంది కాబట్టి ఇన్స్టెంట్గా ఇచ్చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేయొచ్చు. ఇవి శనగలండి, ఇవి కూడా మనం పూజలకు వాడుతూ ఉంటాం కదా.
మన దసరాలో కానీ, వినాయక చవితికి కానీ, ఇలా వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ బాగా వాడతాం కదా. ఈ కార్తీక మాసంలో కూడా కొంతమంది ప్రసాదంగా పెడతారు. అలాగే మనం మొలకలు తినడానికి కూడా వీటిని నానబెట్టుకుంటూ ఉంటారు కదా. ఇలా ఎప్పుడైనా కొంచెం పాడైనట్టు అయ్యాయి అనుకోండి, వాటిని కూడా మీరు చక్కగా కొంచెం ఎండిపోయి ఉంటే పౌడర్ చేసుకోండి. ఇలా కొంచెం పచ్చిగా ఉంటే కనుక వాటర్ పేస్ట్లా చేసేసుకోండి. దీన్ని చక్కగా పేస్ట్లా చేసేసి దీన్ని కూడా ఒక లిక్విడ్ తయారు చేసుకోవచ్చు మనం. నేను చక్కగా కొంచెం వాటర్ వేసేసి దీన్ని కూడా పేస్ట్లా చేసేసి కొంచెం లిక్విడ్గా చేసేసానండి. దీన్ని కూడా మనం వాటర్లో వేసేసి మొక్కలకి ఇవ్వచ్చు. దీనిలో ఉండే పోషకాలు కూడా చాలా బాగా మొక్కలకు అందుతాయి. మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయండి. మనకి ఎలాగా స్ప్రౌట్స్ మన హెల్త్కి ఎంత ఆరోగ్యమో మొలకలు అనేవి మన మొక్కలకు కూడా అంత బాగా యూజ్ అవుతాయండి. వీటిని కూడా ఒకవేళ ఉంటే కలా వేస్ట్గా పడేయకుండా ఇలా మొక్కలకైతే యూజ్ చేసుకోండి. దీన్ని కూడా ఇలా పేస్ట్ చేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని వన్ డే అలా ఉంచేస్తే సరిపోతుంది. ఎక్కువ కాకపోయినా వన్ డే ఉంచేసుకుని నెక్స్ట్ డే మీరు మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇచ్చినా ఓకే. వన్ డే ఉంచడం వల్ల అది కొంచెం పులిసినట్టుగా అవి దానిలో మైక్రోబ్స్ అవి డెవలప్ అయ్యి మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. కాబట్టి దీన్ని కూడా మీరు చక్కగా మొక్కలకి ఇచ్చేయచ్చండి. నేను ఇప్పుడు ఈ లిక్విడ్స్ అన్నీ చేశాను, కానీ మన మొక్కలు ఎక్కడ ఉన్నాయి, మన మొక్కలు ఎక్కడో ఉన్నాయి కదా, అక్కడికి ఇవన్నీ తీసుకుని వెళ్ళాలండి. నేను ఇవన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ మొక్కలకైతే ఇస్తాను. నేను ఇలా మూత పెట్టుకుని ఇవన్నీ ఇంట్లో ఇవన్నీ చేసుకుంటూ ఉంటానండి. అంటే అక్కడ మనకి కుదరదు కదా ఇవన్నీ చేయడానికి, అందుకని ఇక్కడ చేసుకుని ఇక్కడి నుంచి అక్కడ పట్టుకెళ్ళి అక్కడ ఇస్తూ ఉంటానన్నమాట. ఇవన్నీ ఒక 2 రోజులు అంటే నాకు వెంటనే కుదిరితే రేపే వెళ్తాము, లేదంటే ఒక 2 రోజులు ఆగి వెళ్ళి ఇద్దామనుకున్నాను. నాకైతే ఒక 3-4 రోజులు పట్టేసిందండి వెళ్ళడానికి. అయినా ఏం పర్వాలేదండి, ఈ లిక్విడ్ వల్ల నష్టమేం లేదు, మన మొక్కలకి ఏ ఇబ్బంది లేదు. కొంచెం లేట్ అయితే పైన కొంచెం బూజులాగా అలా వచ్చినా కూడా మొక్కలకు వచ్చిన నష్టం ఏముండదండి, ఏం కాదు, మీరేం భయపడక్కర్లేదు. ఒక రోజు మర్చిపోయినా ఒక 2 రోజులు అయిపోయినా ఏమీ కాదన్నమాట. అందుకని ఏం కాదని చెప్పడం కోసం చెప్తున్నాను. ఈ చూసారు కదా, ఈ బీట్రూట్ కూడా కొంచెం మెత్తబడిందండి, లిక్విడ్ వచ్చింది కదా. దీన్ని ఇదంతా తీసేసి నేను కంపోస్ట్ చేసుకుంటున్నానండి ఇంట్లోనూ. ఎన్ని విధాలుగా చేస్తున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అసలు ఎంత బాగా రెడీ అయిందో కంపోస్ట్ అయితే ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను నేను. పురుగులు రాకుండా చాలా బాగా వచ్చిందండి కంపోస్టు, అది మీకు చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో. ఇదంతా తీసి ముక్కలన్నీ తీసి కంపోస్ట్లో వేసేసుకుంటున్నానండి నేను. మన ఒక సంచి లాంటిది పెట్టుకుని ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఈ కంపోస్ట్ కూడా కొంచెం వెరైటీగా చేస్తున్నానండి. కొంచెం దీనిలో ఎప్పుడు నేను అన్నం వండిన కూరలు ఇవన్నీ వేయనండి కంపోస్ట్లో, పురుగులు వస్తాయని. కానీ ఈసారి అది కూడా ట్రై చేశాను, ఎలా ఉంటుందండి, ఏది త్వరగా అవుద్ది, ఏది రిజల్ట్ బాగుందో మనకు తెలియాలి కదా. అన్నం కూడా మిగిలితే అలా వేస్ట్గా డ్రైనేజీల్లో గట్టా పడేయకుండా అలా చేస్తే కనుక ఇలా కంపోస్ట్లో చేసుకున్నా ఏదైనా మూగజీవులకు పెట్టినా మంచిదే కదా అని చెప్పేసి నేను కంపోస్ట్లో వేస్తున్నాను. నేను ఈ తొక్కలన్నీ కంపోస్ట్లో వేసేసి ఈ లిక్విడ్స్ అయితే మన ఇంటికి తీసుకెళ్ళిపోదామండి. ఈ ఉల్లిపాయ తొక్కలు కూడా అండి, మీరు లిక్విడే కాకుండా ఈ తొక్కలు కొంచెం నాని ఉన్నాయి కదా, మీరు కనకాంబరం మొక్కలు కానీ, గులాబీలు కానీ, లేదా ఏదైనా పువ్వుల మొక్కలు కానీ కొంచెం మట్టిని పక్కకు తీసి ఆ తొక్కలను అందులో వేసేసి మీరు చక్కగా మట్టితో కవర్ చేసేసుకుంటే చాలా త్వరగా అది మట్టిలో కలిసిపోతే దానిలో ఉండే ఫాస్ఫరస్ ఇవంతా కలిసి మొక్కలకి బాగా పూత అనేది బాగా వస్తుందన్నమాట. లిక్విడ్స్ అనేది తీసేసుకున్నానండి.
ఒక డబ్బాలో స్టోవ్ వేసేసుకున్నాను. అలాగే ఈ శనగలను ఈ పేస్ట్ లిక్విడ్ చేసాం కదా, ఇది కూడా ఒక డబ్బాలో వేసేసుకుని ఇవన్నీ తీసుకెళ్ళి మన మొక్కలకైతే ఇచ్చేద్దాం అన్నమాట. చూడండి తర్వాత రిజల్ట్ కూడా చూపిస్తాను నేను. ఈ లిక్విడ్స్ అన్నీ ఇచ్చిన తర్వాత ఎంత బాగా వచ్చిందనేది. మనం ఇచ్చింది ఎక్కడికి పోదండి. రిజల్ట్ రూపంలో మన మొక్క మనకి, మనం ఒక వంతు ఇస్తే మనకి మొక్క మనకి తిరిగి 10 వంతులు ఇస్తుంది అనమాట. అంత ప్రేమనైతే చూపిస్తాయండి మొక్కలు మన మీద. మీరు కూడా తప్పకుండా మొక్కలు ఇంకా పెంచడం అయితే మొదలెట్టకపోతే తప్పకుండా ట్రై చేయండి, పెంచండి. ఎక్కువ ప్లేస్ లేకపోతే చిన్న చిన్న ఆకుకూరలు లాంటివి వేసుకోండి. ఒక 3-4 అవర్స్ ఎండ మాత్రమే తగిలే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం మెంతి కూర కానీ ఇలాంటివి కొంచెం వస్తాయండి. తోటకూర పర్వాలేదు, తోటకూర కూడా అంటే కొంచెం ఆకుకూరలు కూడా ఎండ బాగానే కావాలి. ఈ తమలపాకు, పుదీనా, కొత్తిమీర ఇటువంటివి కొంచెం బాగానే వస్తాయి కాబట్టి ఆకుకూరలైనా ట్రై చేయండి. మెంతికూర అయితే కన్ఫామ్గా వచ్చేస్తుందండి. మిగతాయి కూడా పుదీనా కానీ కొత్తిమీర కానీ ఇటు మరీ ఎండ ఎక్కువ అవసరం ఉండదు కాబట్టి మీకు వచ్చేస్తాయి అన్నమాట చక్కగా తమలపాకు కానీ. ఇలా ఒక లీటర్ బకెట్ సారీ ఒక బకెట్ నీటిలో 1 లీటర్ ఈ లిక్విడ్ అనేది నేను కలిపేసుకుని ఈ శనగల మిశ్రమాన్ని మన బీట్రూటు అలాగే బనానా పీల్స్, ఆనియన్ పీల్స్ ఇవన్నీ కలిపిన లిక్విడ్ 1 లీటర్ తీసుకుని బకెట్లో వేసేసి అన్ని మొక్కలకి ఇచ్చేస్తున్నాను చూడండి. అలాగే ఇప్పుడు చామంతులు బాగా పూస్తాయి కదా, ఇప్పుడు మనం ఇచ్చే లిక్విడ్ చామంతులకి అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. చామంతులు ఇప్పుడు మనకి మొగ్గలు స్టార్ట్ అయిపోయినాయి అండి. ఆ మొగ్గల మీద స్టార్ట్ అయినప్పుడు మీరు ఇటువంటి పోషకాలు ఇచ్చారంటే మీకు చక్కగా మొగ్గలు చక్కగా ఏ మొగ్గ మాడిపోకుండా మీకు ఓపెన్ అవుద్ది. అలాగే ఇది లిక్విడ్ని మీరు స్ప్రే కూడా చేయొచ్చండి చామంతి మొక్కల మీద. స్ప్రే చేస్తే కనుక బాగా పువ్వులు సైజు బాగుంటుంది. మీకు అబ్జర్వ్ చేయండి మీరు, ఈ ఆనియన్ పీల్స్ కానీ బనానా పీల్స్ కానీ లిక్విడ్ అయితే మీకు చామంతులకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తప్పకుండా చూడండి ఒకసారి. అలాగే ఇది నందివర్ధనం కూడా బాగానే పూస్తుందండి. అంటే దీని పక్కన పిల్ల అంటులాగా వచ్చిందండి. తల్లి మొక్క అయితే కొంచెం పోయినట్టే అయిందండి. కానీ ఇంకెంత ట్రై చేసినా కానీ ఇంకా దాని పక్కన పిల్లలు రావడం వల్ల మనకు ప్లస్ అయిందన్నమాట. లేదు ఈ మొక్క మిస్ అయిపోతుంది. నేను ఇంచుమించుకు ఒక 15 సంవత్సరాల పైన అయ్యి ఉంటుంది ఈ మొక్కను నేను వేసుకుని. కుండీలు అలా మారుస్తున్నప్పుడు ఆ తల్లి మొక్క కొంచెం డిస్టర్బ్ అయింది, మరి అది కొంచెం ఎండినట్టుగా అయిపోయింది. కానీ పక్కన వచ్చిన పిలక వల్ల మనకు అది సేవ్ అయిపోయిందండి మొక్క. మనం కూడా మన మొక్కలు మనకి ఇష్టమైన మొక్కల్ని కటింగ్స్ పెట్టుకున్నామంటే మనకి మిస్ అవ్వకుండా ఉంటాయన్నమాట మొక్కలు అనేది. లేదంటే ఎంతో ఇష్టంగా పెంచుకున్న మొక్కలు కొన్ని మిస్ అయిపోతూ ఉంటాయి కదా, కటింగ్స్ పెట్టుకోండి. ఈ వింటర్ సీజన్లో కటింగ్స్ మీకు చాలా బాగా వస్తాయి. ఇసుకలో పెట్టి చూడండి, చాలా బాగా వస్తాయండి. మట్టి కాకపోయినా కోకోపీట్ ఇసుకలో అయితే బాగా వచ్చేస్తాయి అన్నమాట ఏ కటింగ్ అయినాను. మనం కూడా నెక్స్ట్ వీడియోలో పెట్టి చూపిస్తాను కటింగ్స్ అనేవి ఎంత బాగా వస్తాయి అనేది. ఈ మిర్చి మొక్కలకు కూడా అండి ఇప్పుడు నేను ఇచ్చిన లిక్విడ్ అద్భుతంగా పనిచేస్తుందండి. చూసారు కదండి ఎంత ఈజీగా అసలు ఖర్చు లేకుండా, పైసా ఖర్చు లేకుండా మనం వేస్ట్గా పడేయకుండా మొక్కల్ని అద్భుతంగా పెంచేసుకోవచ్చండి. చాలా బాగా పాదులకు కూడా ఇవ్వచ్చు మీరు, అన్నిటికీ లిక్విడ్ అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. చూసారు కదండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయినా లేదా ఏదన్నా యూజ్ అవుతుంది అనుకున్నా కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. మొక్కలు పెంచి మీ ఫ్రెండ్స్ ఉంటే తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thank you so much.